సిటీ కేబుల్ రాలేదా? మీడియా మిత్రులందరికీ ముందుగా నా నమస్కారం. అంటే వాళ్ళకి ఇంట్లో ఉపయోగపడతాయనే ఉద్దేశంతో అది అక్కర్లా. ఏలూరు ప్రజలు, నా మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మకర సంక్రాంతి సందర్భంగా దర్మభేరి ప్రాంగణంలో జనవరి పదమూడు మధ్యాహ్నం మూడు గంటలకి రంగోలీ కార్యక్రమం కలదు. ఈ కార్యక్రమంలో నగరంలో మహిళలందరూ రంగవల్లుల ముగ్గులు పోటీలు నిర్వహించ నిర్వహించబడును. జనవరి పద్నాలుగో తేదీ ఉదయం నాలుగు గంటల నుండి భోగభాగ్యాల భోగి కార్యక్రమం. ఈ భోగి వేడుకల్లో భాగంగా చిన్నారులకు భోగి పళ్ళు పోసే కార్యక్రమం. అలాగే జనవరి పదిహేనవ తేదీన సంక్రాంతి పండుగ రోజున మధ్యాహ్నం రెండు గంటలకు నగరంలోని యువతకు ఎగిరే పతంగి కార్యక్రమం కలదు. ఈ కార్యక్రమంలో యువతకు గాలిపటాలు ఎగరవేసే పోటీ నిర్వహించబడును. నిర్వహించే పోటీల్లో పాల్గొని గెలుపొందే విజేతలకు ఆకర్షణీయమైన బహుమతులు. కావున దర్మభేరి ప్రాంగణంలో నిర్వహించే సంక్రాంతి కార్యక్రమంలో పాల్గొ పాల్గొనదలిచిన వారు దర్మభేరి ప్రాంగణంలో తమ పేర్లను నమోదు చేసుకోవాలని కోరుతున్నాం. అలాగే ఈ విజేతలకు మొదటి బహుమతి టీవీ, రెండవ బహుమతి వాషింగ్ మిషన్, మూడవ బహుమతి మైక్రోవేవ్. దీన్ని రెండు భాగాలుగా భాగించాం. అంటే పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు వయసు గల వారికి, ఇరవై ఐదు నుంచి పైబడిన వయసు వారికి, అలాగే గాలిపటం యువతకు ఎగరవేసే కార్యక్రమంలో విజేతలకు ట్యాబు, డిజిటల్ వాచ్, ఇన్స్టా క్యామ్ బహుమతులుగా ఇవ్వటం ఇవ్వబడుతుంది. ఈ కార్యక్రమాన్ని ఏలూరు ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాను.
సార్ ముగ్గులు.